Pawan Kalyan గారు పిలుపు మేరకు నేను జనసేన పార్టీలో జాయిన్ అయ్యి ఓడిపోయినప్పుడు కూడా నిబద్ధతగా కార్యకర్తలు కాపాడుకుంటూ ఒక పోరాటమే చేసాం గడిచిన 5 సంవత్సరాలు మీ అందరికీ తెలుసు. అలాంటి ఈరోజు మళ్ళీ మేమంతా కలవడానికి ఈ కారణం మా రాజారావు గారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ, నా మిత్రుడు నారాయణ, మేమంతా కూడా చెప్పాలంటే నేషనల్ మజ్దూర్ యూనియన్ అనేది 12 మందితో స్టార్ట్ అయింది. నేను వెళ్ళినప్పుడు మామూలుగా ఎలక్షన్ కూడా చేయనిచ్చేవాళ్ళు కాదు. ఆ రోజు అమ్మన్న గారు ఉండేవారు. అమ్మన్న గారు మా నాన్నగారికి స్నేహితులు. ఆయన సమక్షంలో నేను ఈ మజ్దూర్ యూనియన్లోకి రావడం, దాన్ని బలోపేతం చేసుకుంటూ రావడం, ఈరోజు రికగ్నైజేషన్ దిశగా రావడానికి కారకులైనటువంటి మా సత్యనారాయణ, అలాగే వర్మ, అలాగే రవికుమార్, అలాగే దాంట్లో చాలామంది నాయకులు, మన సూర్యచంద్రరావు, వీళ్ళందరూ కూడా నిబద్ధతగా పనిచేసి మరి దాన్ని కూడా చేశారు. అదేవిధంగా నాకు తెలిసినప్పుడు కూడా పార్టీలు దృష్ట్యా మనకు చేయలేరు. ఇప్పుడు ఏ పార్టీలో ఉండే ఆ పార్టీ చేయడం అనేది ధర్మం. అదేవిధంగా ఎంపీటీసీ గారు, మా తమ్ముడు జడ్పీటీసీ ఆంజనేయులు గారు, బొడ్డు సాయిబాబా గారు, అలాగే మాజీ సర్పంచ్ గారు. ఈరోజు నాకేం ఎలక్షన్ లేదు, అయినప్పుడు కూడా అలాంటి దుర్మార్గుడు మళ్ళీ వస్తే రాష్ట్రం అధపాతలు. ఇవాళ రియల్ ఎస్టేట్ చేస్తే కొనేవాడు లేడు, అమ్మేవాడు లేడు, ఇల్లు కట్టేవాడు లేడు. ఏంటి నిశ్శబ్దత? ఎక్కడా వ్యాపారం లేదు. ఉన్న డబ్బంతా రాజకీయ నాయకులు కబంధాస్తాల్లో ఉంది. రైతు దగ్గర లేదు, వ్యాపారస్తుల దగ్గర లేదు, రియల్ ఎస్టేట్ చేసేవాడి దగ్గర లేదు. ఏమైపోయింది డబ్బు? అది కూడా ఆలోచించండి. గత 5 సంవత్సరాల పరిపాలన విధ్వంసం మళ్ళీ రికవర్ అవ్వడానికి ఇంకో 10 సంవత్సరాలు పట్టొచ్చు. ఇవన్నీ తెలియకుండా చాలామంది మాట్లాడుతున్నారు. ఆయనేమో నేను వస్తే రఫా రఫా పీకిలు కోసేస్తాను. పీకిలు కోస్తారా? ఎవడైనా ఓట్లు వేస్తారు మీకు? నేను కన్నాలేసిన డబ్బు అంతా ప్రజలకు ఇస్తానని చెప్పి నీకు ఓట్లు వేస్తారు. నువ్వు పీకిలు కోస్తే కోయించుకుంటాక 5 సంవత్సరాలు చూసావు, నీకు కోసేస్తారేమో కానీ కోయించుకుంటాక సిద్ధంగా లేవని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వేదికతో తెలియజేస్తా ఉన్నా. మేము అంటూ వస్తే ఒక్కొక్కరి సంగతి చూస్తానంటాడు. మీకు ఎందుకు ఓట్లు వేస్తున్నారు అసలు? పోలవరం ప్రాజెక్ట్ కడతా ఓట్లు వేస్తారు, లేకపోతే అమరావతి నగరాన్ని డెవలప్ చేస్తా ఓట్లు వేస్తారు, లేకపోతే టూరిజం డెవలప్ చేస్తా ఓట్లు వేస్తారు. అది మానేసి మేము వస్తే తెలుగుదేశం వాళ్ళ సంగతి చూస్తాను, జనసేన సంగతి చూస్తాను, లేకపోతే ఆఫీసర్ సంగతి చూస్తాను. నువ్వేమీ చూడలేవు, నువ్వు మళ్ళీ రావు, కలగనొద్దని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా మీరు ఆ కోమాలో ఉంటే బయటికి రండి. ఇంతకంటే విధ్వంసం ఈ రాష్ట్రంలో ఏ మాజీ ముఖ్యమంత్రి చేయడు. ఇవాళ నిబద్ధత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇద్దరు కలిసి అన్నదమ్ములే పనిచేస్తూ ఉన్నారు. మనం కూడా అలా ఉండవలసిన అవసరం ఉంది. ఈ 15 సంవత్సరాల్లో కూడా కలిసి ఉందామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. కూటమి అనేది ఎప్పుడు ఉంటుంది, దానికోసం ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కలిపి నడవలసిన బాధ్యత నేను తీసుకుంటాను. ఎలాంటి ఇబ్బంది పడకండి. మీరు ఎవరైనా వస్తే ఇంకా వైసీపీ వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నాం. ఎందుకంటే ఆ పార్టీకి ఓటేస్తే రాష్ట్రం నష్టపోతుంది, మాకేం నష్టం లేదు.
మాకేమి నష్టం లేదు, రాజకీయాలు చేస్తే నష్టం మాకు, రాజకీయాలు చేస్తే ఉన్న ఓపిక పోతుంది, అంతే తప్ప మేమేం భయపడేది ఏం లేదు. కాబట్టి ఈరోజు మన కూటమిలోకి వచ్చిన రాజారావు కుటుంబానికి, దాంతోపాటుగా వారితో వచ్చిన వారి కుటుంబ సభ్యులందరికీ, వైసీపీ నుంచి వచ్చిన ప్రతి నాయకుడికి కూడా స్వాగతం పలుకుతూ, రాబోయే రోజుల్లో ఒకే కుటుంబంగా, జగదే కుటుంబంగా మనందరం కలిసి విద్వేషాలకు తావు లేకుండా కలిసి పనిచేసి మరి మన పల్లెని, ప్రతి పల్లెటూరిని ముందు వరుస నిలబెడతాం. అలాగే ఎవరికే భయపడేది, ప్రాణ కట్లో ప్రాణం ఉండగా నా మనుషులు కానీ నేను కానీ టచ్ చేసి ధైర్యం ఎవరికి లేదు, నేను నా చూసుకునే బాధ్యత నాది. కొన్ని కొన్నిసార్లు వెక్స్ అవుతూ ఉంటాం, రాజకీయాలు ఎందుకు వచ్చామని. ఇప్పుడు రాజారావు గారు ఉంటాడు, ఆయన బోల్డు డబ్బు ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సర్పంచ్ అయిన తర్వాత ఏమి చేయనప్పుడు, 10 మంది విమర్శించినప్పుడు మన కుటుంబానికి రాజకీయం ఎందుకు రా బాబు అనిపించవచ్చు. అలాంటి సందర్భాల్లో నేను కూడా చాలాసార్లు చెప్పాను, ఈ రాజకీయాలకు నేను సూట్ అవును అని. రాజకీయం అంటే చేతం రాదు నాకు, డెవలప్మెంట్ చేతం వచ్చు. రాజకీయం నిరంతరం చేయలేం, అది గుర్తుపెట్టుకోవాలని నేను చెప్తా ఉన్నా. సరే, నాకు భగవంతుడు ఆయుష్ ఇవ్వలేదు, భగవంతుడు తీసుకెళ్ళిపోతాడు, నాకు నేను బాగోలేదు అనుకుంటే తప్పకుండా ఇంకో నాయకుడు వస్తాడు. లేదా మా నాయకుడికి నచ్చలేదు, నువ్వు ఉండొద్దంటే నేను పోవాలి, తప్పదు. అంతేగాని నేను ఉండగానే 3.5 సంవత్సరాలు టైం ఉండగానే అసలు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎవరు వెళ్ళకూడదు, అసలు ఎమ్మెల్యే అనేవాడు ఉండకూడదు. అది ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన హక్కు, ఇది ఎవడు బాబు ఇవ్వలేదు నాకు. నాకు పనిచేశారు కాబట్టి విశ్వాసంగా పనిచేస్తున్నాను, అదే విశ్వాసంగా పని చేయించుకోండి. అంతేగాని వార్నింగ్లు కాబట్టి భయపడే పరిస్థితి మాత్రం ఉండదని ఈ సభ ద్వారా నేను మిత్రులందరూ కూడా తెలియజేస్తాను. మీరు రండి, నేను తిని చోట నేను కూడా మీకు భోజనం పెడతాను, మీ ఇంటికి రండి, మీకు నా భోజనం పెట్టండి. లేకపోతే మీకు ఏదైనా పని కావాలంటే నేను నా పని మానేసి మీకు చేసి పెడతాను. అంతేగాని అంతే కదా వీడికి ఏం తెలియదు సన్నాసి అనుకుంటే మాత్రం అది మీరు పొరపాటే పడతారని కూడా నేను తెలియజేస్తున్నాను. చాలా వివక్ష చూపించడం ఇది మంచి పద్ధతి కాదు. మనందరూ కలిసి వెళ్ళాలి, అందరూ కలిసి పోరాటం చేయవలసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళీ వస్తే రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుంది కాబట్టి మనం కలిసి ఉండాలన్నది వాస్తవం కాబట్టి కలిసి పనిచేస్తాం. దాంట్లో ఇంకో రెండో థాట్ లేదు. ఇవాళ పిచ్చుకల రాజారావు కుటుంబం ఇక్కడ లేకపోతే వైసీపీకి తాళిగట్టి కూడా ఎవడు చెప్పండి. వైసీపీ తరపు నారాయణ ఇక్కడ లేకపోతే వాళ్ళ కమ్యూనిటీ నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చి చెప్పండి. నేను అది దాన్ని అందరూ కూడా మనం కలిసి ఉండాలి. ఇటు కూటమి బలపడి ప్రయత్నం మనం చేస్తాం తప్ప ఒక వ్యక్తిని బలహీనపరిచే అవసరం నాకు లేదు. బలహీనపడాలా బలపడాలనేది ఆ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు, ఓడిపోయాను. ఆ రోజు నాతో ఉన్నది మా పైపోయిన రఘు, నా మిత్రుడు ఒక్కడే. ఆ రోజు 2019 సంవత్సరంలో ఆడే ఉన్నాడు. ఆ రోజు మా గోపి అనివార్య కారణాల వల్ల మరి నాతో సహకరించకపోయినా ఈరోజు ఎలక్షన్ అంతా నా వెనకాల ఉండి చేసింది మేము ముగ్గురు, నాతో పాటు పాలూరు వెంకటేశ్వరరావు, మా కేడరు, వీర మహిళలతో సహా రాత్రి 10 దాకా నాతో నడిచారు. 500 కిలోమీటర్ పాదయాత్ర చేస్తే ఒక వ్యక్తి అంటాడు, నేనేదో త్యాగాలంటే ఏంటంటే నాకు ఇచ్చిన సీట్ని మీరు నాకు రికమెండ్ చేసి నాకు వద్దని ఇస్తే త్యాగం అంటారు. నాతో పాటు కలబడి సీట్ ఇవ్వనప్పుడు ఆ త్యాగం అవ్వదు. పోటీ పడ్డారు, పోటీ దానికి దీనికి తేడా తెలియకుండా చాలా మీడియా సంస్థలు వేసినాయి. అయినా నేనేం బాధపడతలా, కానీ త్యాగానికి పోటీకి తేడా తెలియని వ్యక్తులు మాట్లాడుతుంటే బాధగా ఉంటుంది. నేను 2014 ఎలక్షన్ చేశాను, మున్సిపల్ చైర్మన్గా నా డబ్బుతో నేను చేశాను, ఎవరిని రూపాయి సందాడకుండా. 2019 ఎలక్షన్ చేశా, ఆ రోజు నేను అడిగిన ఎవరు డబ్బు ఇవ్వడు. 2024 ఎలక్షన్ చేశా, ఆర్థికంగా నా కుటుంబం ఎంత నష్టపోయిందో మీకు తెలియదు. కానీ ప్రతి ఓడు మాట్లాడుతూ ఉంటాడు, చాలా బాధగా ఉంటుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు రాజారావు బాధపడతాను, నాకు ఈ జబ్బు వచ్చిందంటే రాజకీయాల్లో ఉన్న వల్ల వచ్చింది ఆయనకి. ఒక రైతుకి ఈ ఇలా అవుతుంటే టెన్షను, బీపీ, ఎవడో ఏదో మాట్లాడతాడు, దానికి మనం ఏదో అన్నారు. అలాగే ప్రతి వాడిని మనం ఆలోచించి మాట్లాడాలి. ఎవరన్నా ఆ వ్యక్తి ఎంత బాధపడతాడు అనేది రాజకీయాల్లో ఉన్నది కూడా మనుషులే, మనకు కూడా మనసు ఉంటుంది, కుటుంబం ఉంటుంది. ఏది పడితే అది మాట్లాడడం అనేది సంస్కారం కాదు. రాజారావుని అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, నాకు ఏ పదవి వద్దు, మా ఊరు బాగుపడాలి.